హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు వ్లాగ్ ఏంటి అంటే మా ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ వ్లాగ్ అనమాట. మా కిచెన్లో చాలా రోజుల తర్వాత వంట చేస్తున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత అనడం కన్నా చాలా మంత్స్ తర్వాత అయితే అనొచ్చు అనమాట. వంట చేస్తుంటే అంతా కొత్తగా అయితే అనిపిస్తుంది. ఆ ఫీలింగ్స్ అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాను. వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని రాసి ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that నాకు కొంచెం బూస్టింగ్ అయితే వస్తుంది. అండ్ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ఒక లైక్ కూడా ఇచ్చేసేయండి. మీరు చేసే లైక్ వల్లనే నా వీడియో ఇంకా సజెషన్స్లోకి అయితే వెళ్ళడం జరుగుతుందన్నమాట. సో అందుకనే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి నాకైతే సపోర్ట్ చేయండి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తాను. లాస్ట్ వ్లాగ్లో ఇంటికి వచ్చేదాకా చూపించిన కదా, ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లు పరిస్థితి చూడాలండి. ఎంత గలీజ్గా ఉందంటే అంత గలీజ్గా ఉందన్నమాట. ఫుల్ డస్ట్ పట్టేసింది, ఫుల్ కాక్రోజులు ఉన్నాయి. అబ్బా నాకైతే ఇంకా భయం వేస్తూ ఉందన్నమాట. అసలే నేను భయంతో వచ్చిన, పిల్లల్ని ఎట్లా మేనేజ్ చేసుకోవాలి అన్న దాంతో వచ్చిన, మళ్ళీ ఈ పని అంతా ఎప్పుడు చేసుకోవాలి అబ్బా అన్నట్టయితే అనిపించింది. దానికి తోడు నా లగేజ్ ఒకటి, నా లగేజ్ కవర్స్ మీకు ఆల్రెడీ చూపించినట్టున్నా. ఎంత బట్టలు ఉంటాయంటే అన్ని బట్టలు ఉంటాయి. ఇంకొకటి బయట పెట్టిన షెల్ఫ్లో బట్టలు కూడా అన్ని దుమ్ము దుమ్ము అయిపోయినాయి. మేము వెళ్ళేటప్పుడు అంతా గజిబిజి చేసి వెళ్ళిపోయినా అనమాట. అవన్నీ తీసి మళ్ళీ పేపర్లు ఇట్లా చేంజ్ చేసి అవన్నీ సదరాలి. అవన్నీ సదిరితేనే మళ్ళీ ఇవి పెట్టడానికి వస్తుంది. సో ఇంకా మేము వచ్చిన నెక్స్ట్ డేనే హాస్పిటల్కి వెళ్ళేది ఉండే అనమాట. ఇంకా హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చినాము. హాస్పిటల్లో కూడా మాకు హాఫ్ డే పట్టింది అనమాట. ఇంకా అప్పుడు నుంచి అక్కడ నుంచి వచ్చిన తర్వాత నైట్ టైం అయితే ఇంకా సెల్ఫ్ సదురుకొని బట్టల కవర్స్ అయితే సదిరిన అనమాట. అప్పుడు కొంచెం ఇల్లు అయితే ఖాళీ అయింది. దాని తర్వాత ఇంకొక్కొక్క సెక్షన్ ఒక్కొక్కసారి చేసుకుందాము అన్నట్టయితే పెట్టుకొని చేసుకున్నాను అనమాట. ఒకటేసారి చేసుకోవాలి అంటే నాకు చేతనవ్వదు, ఇంకొకటి పిల్లలు కూడా నాకు టైం ఇవ్వరు కదా. సో ఇంకా అట్లా అనేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్లో స్లోగా చేసుకుందాంలే, అంత హడావిడి ఏముంది. ఫస్ట్ కిచెన్ వంట బండి అయితే కడిగేసుకుందాము, వంట చేసుకోవాలి కాబట్టి అది ఫస్ట్ నీట్గా ఉంటే ఇంకా తర్వాత అన్నీ స్లోగా స్లోగా చేసుకుందాము అని చెప్పేసి ఇంకా ఆ నెక్స్ట్ డే కాకుండా నెక్స్ట్ డే వంట బండి అయితే కడిగినా అనమాట. ఎందుకు అంటే మేము వచ్చిన నెక్స్ట్ డేనే హాస్పిటల్కి వెళ్ళిపోయినాం. ఇంకా ఈవినింగ్ మధ్యాహ్నం వెళ్ళినాము, వచ్చేసరికి నైట్ ఈవినింగ్ నైట్ అట్లా అయిందనమాట. సిక్స్ థర్టీ సెవెన్ అట్లా అయింది. ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ కుకింగ్ అంతా ఇంకా కామనే కదా. ఇంకా అట్లా నాకు టైం అయితే సరిపోలేదు. నెక్స్ట్ డే అయితే కడుక్కున్నాను అనమాట. అండ్ మీరు ఇక్కడ చూసారా నా ఫేస్లో హ్యాపీనెస్, చాలా రోజుల తర్వాత నా కిచెన్లో నేను వండుకుంటున్నా అన్న హ్యాపీనెస్ అయితే ఎక్కువైపోయింది అనమాట. అండ్ ఇంకొకటి ఇంత పొట్టేసుకొని వండినా కదా అక్కడ కిచెన్లో లాస్ట్ ప్రెగ్నెన్సీ టైంలో. సో అవన్నీ మెమరీస్ అయితే గుర్తొస్తున్నాయి అనమాట. ఎందుకంటే ఇట్లా ఏమంటారు కూర కలిపేటప్పుడు అది ఇది పొట్ట అడ్డం వచ్చేదన్నమాట. స్టవ్ బాగా దగ్గరికి గుంజుకొని కొంచెం నేను దూరం నించొని కలపడం అట్లాంటివన్నీ నాకు గుర్తొస్తూ ఉన్నాయన్నమాట. సో అవే నేను ఇక్కడ మీకు షేర్ చేస్తూ ఉన్నాను. కానీ వెనక సౌండ్ వస్తుంది. ఇప్పుడు నేను ఇంత దగ్గరకు పెట్టుకొని వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా ఫ్యాన్ సౌండ్ అయితే వస్తుంది కదా. సో ఏం చేయలేమండి, కొంచెం ఇగ్నోర్ చేసేయండి. పిల్లలకు ఫ్యాన్ బంద్ చేసినాం అనుకోండి వాళ్ళు లెగిసిపోతారు. నేను ఇవతల రూమ్లో వచ్చి కూర్చొని మాట్లాడినా కూడా ఇంత ఫ్యాన్ సౌండ్ అయితే వస్తుందన్నమాట.
సో ప్లీజ్ కొంచెం ఇగ్నోర్ అయితే చేసేయండి. ఇంకా అట్లా మెమరీస్ అన్నీ నెమరేసుకుంటూ కుకింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకొకటి అంత హ్యాపీగా ఉండడానికి పిల్లలు ఇద్దరు పడుకున్నారు. అమ్మయ్య పడుకున్నారులే ఇంకా వంట చేసుకోవచ్చు నేను హ్యాపీగా వీడియో తీసుకుంటూ అనేసి అయితే స్టార్ట్ చేసిన అనమాట. మా హస్బెండ్ వచ్చేసి ఆ రోజు మటన్ తీసుకొని వచ్చినారు. ఇంకా మటన్ రైస్ పెట్టేద్దాము అనేసి వచ్చిన. చూస్తున్నారు కదా ఇంట్రో మీకు ఒక టూ టు త్రీ మినిట్స్ అట్లా ఇచ్చిన. నెక్స్ట్ ఆనియన్స్ కట్ చేసుకొని జస్ట్ కూర పొయ్యి మీద వేసిన అంతే స్టార్ట్ అయింది. ఇంకా హ్యాపీ అయితే లెగిసిపోయింది అనమాట. ఉత్తగా లెగుస్తుంది ఆమె, గట్టిగా ఏడ్చుకుంటూ లెగిసేసరికి ఆరు కూడా లెగిసిపోయింది. ఇంకా నాకు చూడండి టార్చర్ అప్పుడు స్టార్ట్ అయింది. అమ్మ అసలు ఎందుకులేండి ఎన్నిసార్లు స్టవ్ ఆఫ్ చేసి ఉంటానో నాకే తెలుసు అనమాట. రైస్ పెట్టాలంటే నాకు భయం వేస్తుంది. కర్రీ అనుకోండి ఎన్నిసార్లు ఆఫ్ చేసినా కొంచెం టేస్ట్ అటు ఇటు అవుతుంది కానీ ఏమంత ఖరాబ్ అవ్వదు కదా. అదే రైస్ అనుకోండి మొత్తం పాడైపోతుంది. కాబట్టి రైస్ వాళ్ళ అంటే వాళ్ళు మంచిగా ఉన్నారు ఉండనిస్తారు నన్ను ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ వదిలేస్తారు అన్నప్పుడు మాత్రమే రైస్ అనేది పెడుతున్నాను అనమాట. సో అట్లా ఇంకా ఆ రోజు కూడా అట్లనో ఇట్లనో కష్టపడి కర్రీ అయితే కంప్లీట్ చేసేసిన. మళ్ళీ ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత అయితే రైస్ పెట్టుకున్నాను అనమాట. సో అట్లా అయితే జరుగుతుంది. ఇప్పటికి కూడా కుకింగ్ దగ్గర నాకు చాలా అంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది అనమాట. యాపీతోటి అంత ప్రాబ్లం లేదు, తను సతాయించిన తనకు టీవీ పెట్టో లేకపోతే తనకి ఇష్టమైన ఏమన్నా ఇస్తే తన మైండ్ అనేది డైవర్ట్ అయిపోతుంది, ఆడుకుంటుంది. ఆరుని మాత్రం ఏం చేసినా మనం డైవర్ట్ చేయలేము. ఆయన ఖచ్చితంగా నేనే కావాలి, నేనే ఎత్తుకోవాలి, నేనే ఎత్తుకొని కూర్చోవాలన్నమాట. ఇంకా అట్లా కూర్చుంటే పనులు అవుతాయా చెప్పండి. సో ఇంకా అట్లా అయితే నడుస్తుంది. అండ్ ఇంకొక విషయం, ఆరుది సెకండ్ మంత్ అప్డేట్ గురించి కూడా అడుగుతున్నారు కదా, నెక్స్ట్ వీడియోలోనే నేను మొత్తం క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ అన్నీ అయిపోయినాయి, రిపోర్ట్స్ వచ్చేసినాయి, అంతా అయిపోయినాయి. కానీ జస్ట్ ఇంకా నేను వీడియోనే చేయ చేయలేదన్నమాట. నాకు చేయడానికి వీళ్ళు అసలు టైం ఇస్తలేరు. కూర్చొని మాట్లాడదామంటే అస్సలు అస్సలు కుదురుతలేదన్నమాట. మ్యాక్సిమం నెక్స్ట్ వచ్చే వీడియో అదే అప్లోడ్ చేయడానికైతే ట్రై చేస్తాను. అన్నీ క్లియర్గా అయితే దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, మటన్ అయితే పొయ్యి మీద పెట్టేసిన. పెట్టిన కొంతసేపటికి ఇంకా హ్యాపీ లెగ్స్ వచ్చేసిందని చెప్పేసిన కదా. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే హ్యాపీ గురించి కొన్ని థింగ్స్ అయితే షేర్ చేసుకోవాలని ఉందండి. అవి ఏంటి అంటే హ్యాపీని స్కూల్కి వేద్దాము అనేసి అయితే అనుకుంటున్నాము. నాకు ఎట్లా ఉండే అంటే ఫస్ట్ ప్లే స్కూల్కి అట్లా పంపిద్దాము, ప్లే స్కూల్లో మంచిగా అలవాటు అయిన తర్వాత ఒకటేసారి తనకు ఆల్రెడీ చాలా రైమ్స్ వచ్చు, చాలానే చెప్తుంది, కానీ తెలుగులో మాట్లాడడం, తెలుగు కమ్యూనికేషన్ స్కిల్స్ అనేటివి లేవన్నమాట ఆమెకి. సో అవే మెయిన్, కొన్నన్న బేసిక్స్ అన్న వచ్చి ఉండాలి, అవి కూడా రావన్నమాట మా హ్యాపీకి ఫ్రాంక్గా చెప్పాలి అంటే. సో డైరెక్ట్ ఇప్పుడు నర్సరీలో వేస్తే ఇప్పుడు నేను వేయాలి అనుకున్న స్కూల్లో compulsory thirty to fifty strength అయితే ఉంటారనమాట క్లాస్లో. అంతమంది పిల్లల మధ్యలో హ్యాపీ భయపడుతుందేమో, వాష్రూమ్ వచ్చిన వాష్రూమ్ వచ్చినా నార్మల్గా కూడా చెప్పదనమాట. సో ఇంకా అట్లా చెప్పకపోతే వాళ్ళు ఏమైనా తిడతారేమో అని నాకు అసలు చాలా అంటే చాలా టెన్షన్ అవుతుంది. ఇంకొక ఫిఫ్టీన్ డేసే ఉంది కదా స్కూల్స్ రీఓపెన్ అవుతాయి. నేనేమనుకుంటున్నా అంటే డైరెక్ట్ స్కూల్స్ రీఓపెన్ అవ్ అయిన డేనే పంపించేద్దాము అనేసి అయితే అనుకుంటున్నాను అనమాట.
ఎందుకు అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ ఎవరు పేరెంట్స్ పంపించరు కదా, ఇప్పుడే కదా స్టార్ట్ అయింది ఏం చెప్తారు అన్నట్టు. కాకపోతే నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ ఎవరు పంపించరు కాబట్టి పిల్లలు కొంతమందే ఉంటే టీచర్స్ వాళ్ళ పైన అటెన్షన్ ఎక్కువ తీసుకుంటారు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది అనమాట. ఆ కొంచెం పీరియడ్లో హ్యాపీ కొంచెం అలవాటు పడడానికి, అంటే వాష్రూమ్ కానీ లేకపోతే ఫ్రెండ్స్ తోటి అట్లా కూర్చోవాలి, ఇట్లా ఇట్లా చెయ్యాలి అని కొంచెం దానికి అలవాటు పడుతుందేమో అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. ఏమో నాకు స్కూల్కి వేయాలంటే చాలా అంటే చాలా టెన్షన్ అనిపిస్తుంది. ఆల్రెడీ మేము ఒకసారి ఆరుని చెకప్ తీసుకొని వెళ్ళినప్పుడు ప్లే స్కూల్లో అయితే మాట్లాడేసి వచ్చినాము. అది కూడా మా హస్బెండ్ని బలవంతంగా ఒప్పించిన అనమాట, వేద్దాము వేద్దాము అట్లా ఏమంటారు సోషలైజింగ్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. మా హ్యాపీకి అది లేకపోవడం వల్లనే తనకు మాటలు అనేటివి వస్తలేవు అనమాట. సో దాని స్పీచ్ డిలే అనాలా, లేకపోతే సోషలైజింగ్ లేకపోవడం అనాలా, లేకపోతే ఇంకేమనాలి ఇంకేమనాలి కూడా దానికి అసలు నాకు అర్థం అవ్వట్లేదు. స్పీచ్ డిలే అనడానికి కూడా లేదండి, ఎందుకంటే తను ఇంగ్లీష్ వర్డ్స్ ఎంత బాగా మాట్లాడుతుందంటే మీకు లాస్ట్లో నేను క్లిప్పింగ్స్ యాడ్ చేశాను చూడండి, అంతంత పెద్ద సెంటెన్స్ కూడా తను నార్మల్గా చెప్పేస్తుంది అనమాట. సో అంత బాగా చెప్తున్నప్పుడు దాన్ని స్పీచ్ డిలే అనడం కూడా కరెక్ట్ కాదేమో అన్నట్టు అనిపిస్తుంది. కాకపోతే ఏంది అంటే సోషలైజింగ్ లేకపోవడం వల్ల, తనకి తనతోటి ఎక్కువ మంది మాట్లాడకపోవడం వల్ల, తను ఎక్కువ మాటలు వినకపోవడం వల్ల, ఎక్కువ మందిలో లేకపోవడం వల్ల తనకు మాట్లాడడం అనేది స్కోప్ అనేది దొరకలేదన్నమాట తెలుగులో. సో ఇంగ్లీష్లో అట్లా అట్లా కొన్ని కొన్ని వర్డ్స్ నేను మాట్లాడడం, ఇంకా టీవీలో చూడ్డప్పుడు చూసినప్పుడు బొమ్మలు కూడా ఇంకా ఇంగ్లీష్లోనే వస్తుంటాయి కదా, సో దానివల్ల ఆమె నేర్చేసుకుంది అనమాట. ఇంకా రైమ్స్లో అట్లా అట్లా వర్డ్స్ ఉంటాయి కదా, దానివల్ల తనకు ఇంగ్లీష్ నేర్చుకోవడం అయితే ఈజీ అయింది. కానీ తెలుగు రావడం అయితే కొంచెం కష్టం అవుతుంది. ఈ మధ్యలో కొన్ని వర్డ్స్ అయితే పలుకుతుంది తెలుగులో కూడా పలికిస్తే. అండ్ ఇంకొక విషయం ఏమి ఎక్కువ నాకు హ్యాపీ అనిపిస్తుంది అంటే బిగ్ బాస్ చూసేటప్పుడు అమితో సంథింగ్ ఎవరో వాళ్ళ బాబు అయితే వచ్చారనమాట ఫ్యామిలీ వీక్లో. వచ్చినప్పుడు తనకు దెబ్బ తగిలితే బాబు చెప్తున్నాడు అనమాట వాళ్ళ ఫాదర్కి, I got hurt అనేసి చెప్పిండు అనమాట. నాకు భలే క్యూట్గా అనిపించింది, అరే ఎంత బాగా మాట్లాడుతున్నాడు బాబు ఇంగ్లీష్ అన్నట్టయితే అనుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొకటి యాంకర్ రవి వాళ్ళ కూతురు వియా ఉంది కదా, తను కూడా చాలా అంటే చాలా కాన్ఫిడెంట్గా అయితే ఇంగ్లీష్ మాట్లాడుతుంది కదా. అట్లా పిల్లల్ని చూసినప్పుడు నాకు భలే హ్యాపీ అనిపిస్తుంది. నా పిల్లలు కూడా అట్లా ఉండాలి అన్నట్టయితే నేను ఇంకా ఇమాజిన్ చేసుకుంటూ ఉండేదాన్ని అనమాట. హ్యాపీ ఇప్పుడు అట్లా మాట్లాడుతుంటే నిజంగా నా డ్రీమ్ ఫి ఫుల్ఫిల్ అయింది కదా, నేను అట్లా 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 ఉండాలి నా పిల్లలు అన్నట్టయితే నేను అప్పుడు అనుకునేదాన్ని. సో నేను ఇప్పుడు కావాలి అన్నట్టయితే తనకు నేర్పించింది అయితే లేదండి, హండ్రెడ్ పర్సెంట్ ఇదైతే చెప్తున్నా. తను ఇంగ్లీష్లోనే మాట్లాడాలి అన్నట్టు నేను ఫోర్స్ చేసి నేర్పించింది అయితే ఏం లేదు. జ తను జస్ట్ ఇప్పుడు మనం పిల్లలు తెలుగు ఎట్లా మాట్లాడతారు, మన మదర్ టంగ్ తెలుగు అయినప్పుడు తిను కూడా అట్లా నార్మల్గానే అట్లా ఇంగ్లీష్ వర్డ్స్ నేర్చుకొని ఇంగ్లీష్లో మాట్లాడుతుంది తప్ప తనని ప్రెషరైజ్ చేసి నేర్పించింది అయితే ఏమీ లేదు. సో దానికోసం అయితే హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో నేను అట్లా అప్పుడు కొంతమంది పిల్లల్ని చూసినప్పుడు అట్లా నేను మేనిఫెస్ట్ చేసుకునేదాన్ని అనమాట. సో అందుకనే హ్యాపీ ఇప్పుడు అట్లా ఉందా ఏంటి అన్నట్టయితే అనిపిస్తుంది అనమాట. సో ఇంకా అది. అండ్ ఇంకొకటి త- అండ్ ఇంకొకసారి ఏమనిపిస్తుంది అంటే ప్లే స్కూల్లో కొంతమంది పిల్లలు ఉంటారనమాట. ఎందుకు అంటే కొంచెం సర్టెన్ టైం వరకే అనమాట. ఈ టైం నుంచి ఇంతమంది పిల్లలు, నెక్స్ట్ టైంలో ఇంకా కొంతమంది పిల్లలు, అట్లా అట్లా కేర్ చేస్తారనమాట. So maximum ten fifteen members కన్నా ఎక్కువ ఉండరు. అట్లా ఉన్నప్పుడు మంచిగా కేర్ తీసుకుంటారు కదా టీచర్స్ కానివ్వండి, ఆయమ్మలు కానివ్వండి. సో దానికి పంపిద్దామా, ఇది ఒక్క ఇయర్ పంపించిన తర్వాత తనని డైరెక్ట్ ఎల్కేజీలో వేద్దామా అన్నట్టయితే అనిపిస్తుంది. మళ్ళీ కొంచెం దూరం అనమాట మాకు డిస్టెన్స్ ఉండడం వల్ల ఆరుని తీసుకొని నేను అంత ట్రావెల్ చేసి రోజు హ్యాపీని అప్ అండ్ డౌన్ చేయలేను అనేసి మళ్ళీ ఆగిపోతున్నాను అనమాట. ఏంటో నాకు అసలు డైలమా ఉందన్నమాట హ్యాపీ స్కూల్ విషయంలో. అండ్ ఇప్పుడు నేను అనుకుంటున్న పర్టికులర్ స్కూల్లో ఎందుకు వేయాలి అనుకుంటున్నా అంటే, నేను వచ్చేసి అదే స్కూల్లో చదివాను అనమాట. నేను నర్సరీ టు సిక్స్త్ క్లాస్ వరకు అయితే అదే స్కూల్లో చదివాను. సో నేను చదివిన స్కూల్లోనే హ్యాపీ కూడా చదవాలి అన్నదైతే నాకు ఒకటి ఉందన్నమాట, ఫస్ట్ నుంచి ఉండే. ఇంకొకటి ఏముండే అంటే సేమ్ డ్రెస్ మాకున్నప్పుడే మొన్నటిదాకా అదే డ్రెస్ ఉండే. మొన్న లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ డ్రెస్ అయితే చేంజ్ చేసేసినారనమాట. నాకు భలే బాధ అనిపించింది, అయ్యో సేమ్ డ్రెస్సెస్ ఉంటే బాగుండు, నా ఫోటో హ్యాపీ ఫోటో కొలేజ్ చేసి పెట్టుకోవచ్చు అన్నట్టయితే అనుకున్నా. కానీ యూనిఫామ్ అయితే చేంజ్ చేసేసినారు. అయినా పర్లేదులే, స్కూల్ అయితే సేమే ఉంటుంది కదా, ఎక్కడ పోదు. నేను చదివిన స్కూల్లోనే నిన్ను కూడా చదివిపించిన అనేసి పెద్దగా అయిన తర్వాత చెప్పుకోవడానికి ఉంటుంది కదా. అండ్ ఇక్కడ హ్యాపీ ముద్దు ముద్దు మాటలు వినేసేయండి.
చెప్పు, స్పైడరా కాక్రోచా?
Huh? Why are you telling me to go?
Spider వచ్చిందా?
Go go sleep.
Cockroach వచ్చిందా?
Go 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 go
ఎక్కడా ఎక్కడరా?
sleep.
పప్పకు ఫోన్ చేసి చెప్పు కాక్రోచ్ వచ్చింది పప్పా అని.
Papa, Papa,
cockroach వచ్చింది పప్పా. హలో పప్పా, హలో పప్పా, కాక్రోచ్ వచ్చింది.
Huh? You don't know?
Hello doctor,
What happened to them?
what happen? నువ్వు చెప్పు what happen. నువ్వే అంటున్నావు కాక్రోచ్ వచ్చిందని.
I need to go pee.
Where it is?
Go to sleep.
Show me. Cockroach ఎక్కడుంది?
Ah!
What happen?
It's time you go touch.
ఎక్కడా
You go go sleep. No
cockroach వచ్చిందా?
<laughs> Go go.
ఉంది అక్కడ. ఎప్పుడు వచ్చింది కాక్రోచ్?
You know, go go.
అయ్యయ్యో,
Are you you? Get another go pushy.
కాక్రోజీ.
Huh?
Hi చెప్పు కాక్రోచ్కి.
Hi. Ah!
Go away cockroach Anu.
Go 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 away!
Please go away,
Go away! Go away! Go away! Go away! Cockroach?
go away cockroach Anu.
What's that?
What's that? ఆ కాక్రోచ్ అది.
Let's go there!
ఇక్కడ
Hmm. Is it the cockroach?
yes, is it a cockroach?
Yes, I got the cockroach.
You know,
So what's the
is it a cockroach Happy? I don't know. నీకు తెలుసా?
It's large cockroach. Mm.
Show me what happened.
Garbage.
Say, say cockroach to go away from here.
What's that?
Ego go away cockroach.
Mommy, you said the way the garbage?
చెప్పు, go away cockroach. Where is cockroach?
And then the garbage. I'm sure.
You will show.
Focus.
Happy, what is what is that? What is that?
What happened?
What happen? నువ్వు చెప్పు.
I go
ఎక్కడుంది cockroach?
Ah, she go Ah, Gaga, Mama,
Show me where it is, where it is.
Mama, Mama,
ఎక్కడుంది?
Going,
పప్పాకు ఫోన్ చేసి చెప్పు,
Papa.
Cockroach వచ్చింది పప్పా.
Huh? Okay, okay.
Okay okay,
I'm sorry. What happened to me?
నాకేం అవ్వలేదు హ్యాపీ, నీకు what happen? Cockroach వచ్చిందా? మరి చెప్పు, గో అవే అని చెప్పు దానికి. కాక్రోచ్ గో అవే అను.
Hmm? What happened to
What happen అని అడిగినావా కాక్రోచ్ని?
You, Nanny. You, you want to go to
ఏమంటుంది మరి కాక్రోచ్? గో గో అను, మీ ఇంటికి గో అను.
Ah, that's your choice.
చూడు, గో అవే చెప్పు.
You know, you know,
Go away cockroach, go away చెప్పు.
Go away. You, you.
Go. So మీకు స్టార్టింగ్లో నేను చెప్పాను కదా ఇంట్లో చాలా కాక్రోచెస్ అయితే వచ్చినాయి అనేసి. సో అట్లా ఆ రోజు బెడ్ పైకి కూడా వచ్చేసింది అనమాట. నేను అసలు చూడనే చూడలేదు, హ్యాపీ చూసి నోటీస్ చేసి చెప్తా ఉందన్నమాట. క్యూట్గా అనిపించింది నాకు ఆమె కన్వర్జేషన్. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. హ్యాపీ ఆ క్యూట్ క్యూట్ మాటలు, క్యూట్ క్యూట్ సెంటెన్సెస్లు.